సిరికి అన్ని టెస్టులు చేసి డాక్టర్ ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేస్తుంది. నీలిమ, కవిత ఇద్దరు సిరిని తీసుకుని ఇంటికి వస్తారు. డాక్టర్ చెప్పినవన్నీ చెప్పి ఈ గుడ్ న్యూస్ హర్షకి చెప్తాము అని అంటారు కవిత, నీలిమ. అమ్మ, ఆ సంగతి సిరి చెప్తే వాడికి సర్ప్రైజ్గా ఉంటుంది అని సమీర అనడంతో సరే అంటాడు. మంజుల ఇక నేను బయలుదేరుతాను అని వెళ్ళిపోతుంది. సిరి రూమ్లోకి వెళ్ళి కడుపు మీద చేయి పెట్టుకుని తడిమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎప్పుడు హర్ష వస్తాడా, ఎప్పుడు చెప్దామా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. హర్ష వచ్చేసరికి లేట్ అవుతుంది. అప్పటికే సిరి తినేసి పడుకుంటుంది. హర్ష వచ్చి చూసి, ఇదేంటి ఇంత లేట్ అయినా నా కోసం వెయిట్ చేస్తుంది కదా, వాళ్ళేంటి పడుకుంది, ఒంట్లో ఏమన్నా బాగాలేదా అని సిరి సిరి అని లేపుతాడు. సిరి లేచి, ఏంటి హర్ష ఇప్పటిదాకా ఉన్నావు, నీకోసం వెయిట్ చేసి చేసి పడుకుండిపోయాను, సరే రా భోజనం చేద్దాం అంటాడు హర్ష. నేను తినేసా, పద నీకు పెడతా. తినేసావా? అదేంటి నేనెంత చెప్పినా తినకుండా వెయిట్ చేస్తావు, అలాంటిది ఈరోజు ఏంటి అని అడుగుతాడు. ముందు నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను డిన్నర్ పెడతాను అని కిచెన్లోకి వెళ్తుంది. హర్ష ఫ్రెష్ అయ్యి రాగానే భోజనం వడ్డించి కూర్చుంటుంది. ఏంటి సిరి, నాకేమైనా చెప్పాలా, ఎందుకంత ఆలోచిస్తున్నావు? ఏం లేదు హర్ష, ముందు నువ్వు తిను అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. హర్ష తినేసి సిరి అని పిలుస్తాడు. హర్ష నువ్వు పద నేను వస్తున్నా అంటుంది. హర్ష రూమ్లోకి వెళ్ళి ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. సిరి హర్షకి ఇష్టమైన స్వీట్ రసమలై బౌల్లో తీసుకొచ్చి ఇస్తుంది. అది చూసి హర్ష నా ఫేవరెట్ స్వీట్ అని బౌల్ పక్కన పెట్టి సిరిని చేయి పట్టుకుని లాగి ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఏంటి మేడం సంగతి అని అడుగుతాడు. అది అది అని చెప్పకుండా మెలకలు తిరుగుతూ ఉంటే హర్ష, ఏంటి సిరి చెప్పకుండా అలా మెలకలు తిరుగుతున్నావు, అయినా నా దగ్గర ఇంత సిగ్గుపడాల్సిన పనేముంది చెప్పు. సిరి హర్షను వదిలించుకుని లేచి స్వీట్ తీసి నోట్లో పెట్టి, హర్ష ఇక మీదట నువ్వు నా దగ్గర అల్లరి చేయడం అస్సలు కుదరదు, బుద్ధిగా ఉండాలి అంటుంది. అదేమి కుదరదు, నేను అస్సలు ఒప్పుకోను, ప్రతిరోజు అల్లరి చేయాల్సిందే అని దగ్గరికి తీసుకుంటాడు. సిరి నవ్వుతూ, నీ అల్లరికి కళ్ళెం వేసే టైం వచ్చింది, ఇక నీ ఆటలు సాగవు అంటుంది కళ్ళు ఎగరేసి. సిరిని గట్టిగా హగ్ చేసుకుని మొహమంతా ముద్దులు పెడుతూ, నా నుండి దూరంగా ఉండడం నీ వల్ల కాదు, కానీ నువ్వు ఇదంతా ఎందుకు చెప్తున్నావు అని ఏదో స్ట్రైక్ అయి సిరిని చూస్తాడు. సిరి మొహంలో సంతోషం చూసి తనకు అర్థమైపోతుంది. సిరిని హగ్ చేసుకుని thank you Siri, thank you very much అంటాడు. కాసేపు అలాగే ఉండి, ఇక నుండి నువ్వు అసలు ఏమీ చేయొద్దు, నీకేం కావాలన్నా సరే అడుగు, అసలు నువ్వు ఏం తినాలి ఏం తినకూడదు డాక్టర్ చెప్పిందా, నీ హెల్త్ ఎలా ఉంది, హర్ష అంతా బాగానే ఉంది, అత్తయ్య కవిత అన్ని కవిత అత్తయ్య అన్నీ చూసుకుంటారు, నువ్వేం కంగారు పడకు అంటుంది. నిజమే, నాకు అవకాశం కూడా ఇవ్వరు, వాళ్ళే చూసుకుంటారు. ఇంతకీ వాళ్ళకి తెలుసా? పద ఇప్పుడే చెప్దాం. వాళ్ళకి ముందే తెలుసు. అవునా, ఇంత హ్యాపీ న్యూస్ చెప్పావు, నాకు స్వీట్ కావాలి. అందుకే కదా స్వీట్ తెచ్చాను ముందే. అది కాదు ఇది అని పెదవులు అందుకుంటాడు. ఆర్యన్ కూడా ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. అప్పుడప్పుడు సమీర దగ్గరికి వస్తూ ఉంటాడు. ఆ రోజు కూడా సమీర దగ్గరికి వస్తాడు. ఆర్యన్ రాగానే స్నానం చేసి వచ్చి కొడుకుతో ఆడుతూ ఉంటాడు. సాగర్ ముందు భోజనం చేయి, తర్వాత ఆడుకుందురు ఇద్దరు అని ప్లేట్లో చే ప్లేటు చేతిలో పెడుతుంది. సమీర బొమ్మలు, బాబు వస్తువులు అన్నీ నీట్గా సర్ది బాబుకి పాలిచ్చి నిద్రపుచ్చుతుంది. ఆర్యన్ భోజనం చేసి ప్లేట్ కింద పెట్టేసి వచ్చి సమీర పక్కన పడుకొని మెడ మీద పెదవులతో సున్నితంగా ముద్దులు పెడుతూ ఉంటాడు. సాగర్ అల్లరి చెయ్యకు సమీరని తన వైపు తిప్పుకొని నేను చాలా బుద్ధిగా ఉంటున్నాను బంగారం, ఇంకా కుదరదు అంటాడు. సాగర్ జాను కొంచెం జాను కొంచెం అర్థం చేసుకో బేబీ అంటాడు సమీర చేతులు తన చేతుల్లోకి తీసుకుని. సమీర చిన్నగా వెనక్కి నెట్టి సాగర్ నీకు గుడ్ న్యూస్ చెప్పాలి, చెప్తే నాకేమిస్తావు అంటుంది. అప్పుడే గుడ్ న్యూస్ ఏంటి, దానికి ఇంకా టైం ఉంది, నీకేం కావాలో చెప్పు, అది ఏదైనా సరే ఇచ్చేస్తాను. సమీర సీరియస్గా చూసి నీకు కొంచెం కూడా లేదు అనా, నేను చెప్పను పో అని అలిగినట్టు మూతి తిప్పి, ఓయ్ నీకెన్నిసార్లు చెప్పాను అలా మూతి తిప్పొద్దని అని దగ్గరికి లాక్కుని పెదాల మీద ముద్దు పెడతాడు. ఆర్యన్ పెట్టిన ముద్దుకి సమీర అన్నీ మర్చిపోయి తను కూడా గట్టిగా హగ్ చేసుకుంటుంది. కాసేపటి తర్వాత వదిలి సమీర మొహంలోకి చూస్తాడు. సమీర తన గుండెలకి తల ఆనించి కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. ఆర్యన్ తన నుదుటి మీద ముద్దు పెట్టి గుండెల మీద పడుకోబెట్టుకుంటాడు. సమీర అలాగే నిద్రపోతుంది. ఆర్యన్ సమీరని పడుకోబెట్టి లేచి బాబు పక్కన దిండ్లు అన్నీ సెట్ చేసి వచ్చి పడుకుంటాడు. జాను బంగారం బాగా అలసిపోతుంది అని పడుకొని నిద్రపోతాడు. సిద్ధుకి మంజుల ఫోన్ చేసి సిరి తల్లి కాబోతున్న విషయం చెప్తుంది. సిద్ధు హ్యాపీగా సిద్ధు హ్యాపీగా ఉండుమా, వెంటనే మా బావగాడితో పార్టీ చేసుకోవాలి అంటాడు. రే వద్దు, సిరి తనే ముందు హర్షకి చెప్తాను అంది, అందుకే నువ్వు ఈరోజు ఏమీ అడక్కు. అదే సరే అది సరే నువ్వెప్పుడు చెప్తావురా గుడ్ న్యూస్? టైం రాని చెప్తా అని ఫోన్ పెట్టేసి వచ్చి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి భోజనం ప్లేట్ పక్కనే కనిపిస్తుంది. సంజు పడుకుని కనిపిస్తుంది. సిద్ధు భోజనం చేస్తూ సంజు ఏంటి పడుకుంది అని తినేసి వచ్చి సంజుని హగ్ చేసుకుని సంజు అని పిలుస్తాడు. సిద్ధు సంజుని తన వైపు తిప్పుకుని సంజు అందరూ గుడ్ న్యూస్ చెప్తున్నారు, మనం కూడా తొందరగా చెప్పేద్దాం, ఏమంటావు అంటాడు కళ్ళలోకి చూస్తూ. సిద్ధుని ఒక నెట్టు నెట్టి అటు తిరిగి కళ్ళు మూసుకుంటుంది. ఏమైంది మెంటల్ నీకు అని మీద చేయి వేస్తాడు. నువ్వు అసలు దూరంగా ఉండు, దగ్గరకు వచ్చావంటే చంపేస్తా. సంజు ఏమైందిరా, ఎందుకు నా మీద అంత కోపం? నేను ఒకదాన్ని ఉన్నానన్న సంగతి మీకు ఇప్పుడు గుర్తొచ్చిందా? అదేంటి సంజు, నేను ఎప్పుడు మర్చిపోయానని. ఓహో, మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుని ఎన్ని రోజులైంది. అదేంటి మాట్లాడుకోకుండా ఎప్పుడు ఉన్నాం, రోజు మాట్లాడుకుంటున్నాం కదా. అవునా, ఏమని? సంజు అన్నం పెట్టు. సంజు ఆ ఫైల్ ఎక్కడా, నా బట్టలేవి, ఇవేనా అంటే సంజు అది సారీరా, ఏం అవసరం లేదు, నేను హాస్పిటల్ వాళ్ళు ప్రొవైడ్ చేసే అకాడమిషన్కి వెళ్ళిపోతాను, నీతో నా వల్ల కాదు. సంజు సంజు అది కాదు, బాయ్ని ఆఫీస్కి రానివ్వట్లేదు కదా, కొంచెం వర్క్ హెవీ అయ్యింది. అయితే నాతో అసలు మాట్లాడే టైం కూడా లేదా నీకు అంటుంది కళ్ళల్లో నీళ్లు తీసుకుంటూ. సంజు సారీరా, నా బుజ్జి కాదు, ఎంత లేట్గా వచ్చినా నీతో టైం స్పెండ్ చేస్తాను సరేనా అని బుగ్గ మీద ముద్దు పెట్టి మరి పెట్టి మరి నువ్వు ఓకే అంటే గుడ్ న్యూస్ చెప్పేద్దామా అంటాడు. అయితే చెప్పేయండి అందరికీ, ఇప్పుడే చెప్తారా? హా, నాకు ఇప్పుడు నాలుగో నెల అంటుంది. సిద్ధు షాక్ అయి, రాక్షసి ఇంత గుడ్ న్యూస్ నాకు ఎందుకు ఇప్పటిదాకా చెప్పలేదు, నీకెప్పుడు తెలిసింది? వన్ మంత్ అయ్యింది. దయ్యం, నెల అయితే చెప్పకుండా ఎందుకున్నావు, నేను తండ్రిని కాబోతున్నాను అని నాకు చెప్పే పని లేదా అంటాడు సీరియస్గా. ఏంటి అరుస్తున్నావు, నీకు చెప్పడమే ఎక్కువ, ఎక్కువ మాట్లాడావంటే నువ్వు తిడుతున్నావు అని అక్కకి నీ బేబీకి చెప్తా. బాగా ముదిరిపోయావే రాక్షసి, నిన్ను ఇలా వదిలేస్తే లాభం లేదు అని సంజుని ముద్దులతో ముంచేస్తాడు. పొద్దున్నే ఆర్యన్ రెడీ అయి వచ్చేసరికి కింద టేబుల్ మీద అన్ని స్వీట్స్ ఉంటాయి. ఏంటత్తయ్య ఇన్ని ఇన్ని స్వీట్ షాప్ ఏమన్నా పెడతారా అంటాడు కవితతో. అప్పుడే అక్కడికి సిద్ధు హర్ష వస్తారు. వాళ్ళని చూసి ఏంటి సంగతి, ఇద్దరి మొహాలు వెలిగిపోతున్నాయి అంటాడు. సమీర వచ్చి నీకు ఒకేసారి రెండు గుడ్ న్యూస్లు చెప్పాలి, ఏం స్వీట్ పెట్టను ముందు అంటుంది. ముందు న్యూస్ చెప్పు, తర్వాత చెప్తా. సమీర కొడుకుని చూస్తూ కన్నయ్య నీకు అతి తొందరలో ఆడుకోవడానికి ఒక బుల్లి తమ్ముడో చెల్లో వస్తుంది, ఇక నిన్ను ఆట పట్టించడానికి బుల్లి మర్దలు కూడా వచ్చేస్తుంది అంటాడు. ఆర్యన్ అది విని ఏంటి ఇది నిజమా అంటాడు. సిద్ధు హర్షను చూసి వాళ్ళు అవును అని తలూపుతారు. ఇద్దరిని హగ్ చేసుకుని కంగ్రాట్స్ చెప్తాడు. ఇంత హ్యాపీ టైంలో ఈ స్వీట్స్ మొత్తం తినేయాలి అని. ఇంతకీ సిరి సంజు ఎక్కడ? అదిగో అక్కడ అని చూపిస్తుంది. ఆర్యన్ ఇద్దరి తల నిమిరి జాగ్రత్త అని చెప్తాడు. మంజుల విజయేంద్ర కూడా అక్కడికి వస్తారు. సిరి సంజుని దగ్గరికి తీసుకుంటారు. వదిన రేపు మంచి రోజు, సమీరని మా ఇంటికి తీసుకెళ్తాం అని కవితతో చెప్తుంది మంజుల. ఆర్యన్ హ్యాపీగా రేపటిదాకా ఆగల, ఈరోజు బాగాలేదా మామ్ అని అడుగుతాడు. ఒకరోజే కదా నాన్న, ఒక్కరోజు ఆగితే రేపటి నుండి సమీర బాబు ఇద్దరూ నీతోనే ఉంటారు అని నవ్వుతుంది. ఇప్పుడు కూడా తనతోనే ఉన్నాం కదా అంటుంది సమీర. అప్పుడప్పుడు కాదు జాను, ఎప్పుడూ నాతోనే ఉండాలి అని సంజు. సిద్ధు ఇక మీరు కూడా పదండి, రేపు బాబు వచ్చేసరికి మనం అరేంజ్మెంట్స్ చూసుకోవాలి కదా. అవునన్నయ్య, ఫస్ట్ టైం ప్రిన్స్ ఇంట్లోకి వస్తుంటే ఏర్పాట్లు అదిరిపోవాలి కదా, అన్నీ నేను చూసుకుంటా అంటాడు. మేమేమి విదేశాల నుండి రావట్లా, ఒక ఒకే ఊరు, అంత అవసరమా అంటుంది సమీర. జాను నువ్వు ఊరుకో, నా కొడుకు నా ఇష్టం, నువ్వు సైలెంట్గా ఉండు అంటాడు. అందరూ హ్యాపీగా ఉంటారు. పొద్దున్నే సిద్ధు వస్తాడు సమీరని తీసుకెళ్ళడానికి. హర్ష వచ్చి, రే సిద్ధు నైన్ థర్టీకి కదా బయలుదేరేది, ఇంత పొద్దున్నే వచ్చావెందుకురా? బాబుని ఎత్తుకుని నేను నా ప్రిన్స్ ఆడుకుంటాం ఆడుకుంటూ ఉంటాం, అంతలో అయిపోతుంది, కానీ రేపటి నుండి మా టర్న్, మా ప్రిన్స్ కోసం మీరే మా ఇంటికి వస్తారు అంటాడు. అబ్బో వాణ్ణి మేమే ఉంచేసుకుంటాం, నువ్వు వెళ్ళు. అంత లేదు, నేను నా ప్రిన్స్ అస్సలు ఉండం, ఏం కన్నా మనం మన ఇంటికి వెళ్ళిపోదామా అంటాడు. బాబు నవ్వుతూ ఉంటే చూడు వెళ్ళిపోదామంటున్నాడు అంటాడు. హర్ష తీసుకుని ఏంట్రా మామను వదిలేసి వెళ్ళిపోతావా అని ఎత్తుకుని ముద్దు చేస్తూ ఉంటాడు. సిరి కూడా వచ్చి బాబుని ఎత్తుకుని ఆడిస్తూ ఉంటుంది. ప్రభాకర్ కవిత గారికి కొంచెం బాధగా ఉంటుంది, కూతురు మనవడు వెళ్తున్నారు అని. కానీ ఆడపిల్లని పంపాల్సిందే అని సర్దుకుంటారు. టైం అవగానే అందరికీ చెప్పి సమీర బయలుదేరుతుంది. సమీరతో పాటు హర్ష, సిరి కూడా వస్తారు. సమీర బాబుని ఎత్తుకుని ఇంటి ముందే కారు దిగేసరికి అక్కడంతా గులాబీ రేకులు దారి పొడవునా వేసి ఉంటాయి. అవి చూసి నవ్వుతూ, అబ్బో కొడుకు కోసం చాలా అరేంజ్మెంట్స్ చేశారే. మరేమనుకున్నావు బాబీ మా ప్రిన్స్ అంటే. గడప దగ్గరికి రాగానే మంజుల ఇద్దరికి దిష్టి తీసేస్తుంది. వాకిట్లో క్లే మౌల్డ్ పెట్టి బాబు పాదాలు అందులో పెట్టి మొదటి అడుగులు గుర్తుండిపోయేలా భద్రపరుస్తారు. లోపలికి వస్తుంటే పైనుండి పూలవాన కురుస్తుంది. అవి చూసి చాలా థ్రిల్ ఫీల్ అవుతుంది సమీర. అక్కడ ప్రతి మూమెంట్ని వీడియో తీస్తున్నారు. బాబుకి అందరూ గ్రాండ్గా welcome చెప్పి పని వాళ్ళకి బోనస్ బట్టలు భోజనం పెడతారు. హర్ష, సిరి, సిద్ధు, సంజు, సమీర, ఆర్యన్ అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ గడిపేస్తారు. ఈవినింగ్ భోజనం చేసి సిరి, హర్ష వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళాక తమ రూమ్లోకి వచ్చి సమీర రూమ్ మొత్తం చూస్తుంది. అందంగా బొమ్మలతో రెడీ చేసిన బాబు క్రేడిల్ రూమ్ నిండా బొమ్మలు, బాబుకు సరిపోయేటట్టు రీమోడల్ చేసిన రూమ్ చూసి నవ్వుకుని సమీర సోఫాలో బాబుని నిద్రపుచ్చుతుంటే ఆర్యన్ వస్తాడు. బెడ్ మీద పడుకుని ఆర్యన్ సమీరనే చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నారు? ఏం లేదు బేబీ, మన ఇద్దరం మన రూమ్లో మన మెమరీస్ గుర్తొచ్చి చూస్తున్నాను. సమీరకి ఆర్యన్ ఏమంటున్నాడో అర్థమై అర్థం కానట్టు బాగా గుర్తు తెచ్చుకోండి, అంతగా ఏమున్నాయి అంటుంది. చెప్పడం ఎందుకు, కాసేపు ఉండు నీకు గుర్తు చేస్తానుగా అంటాడు కన్ను కొట్టి. నాకేం గుర్తులేవు.
మీరేమి గుర్తు చేయనక్కర్లేదు. అలా అంటే ఎలా బేబీ, అసలే మనకు చాలా గ్యాప్ వచ్చింది. సమీర బాబుని పడుకోబెట్టి కోపంగా ఆర్యన్ని చూస్తుంది. ఆర్యన్ సమీరని తన మీదకి లాక్కొని, ఏంటి బేబీ అంత కోపంగా చూస్తున్నావు, అది ఈ టైంలో అంటాడు. వదులు సాగర్ అని విడిపించుకోవాలని చూస్తుంది. నా దగ్గర నుండి విడిపించుకోవడం నీ వల్ల కాదు కానీ ఏంటి మేడం అంత కోపంగా ఉన్నారు అంటాడు మొహం మీద ముద్దులు పెడుతూ. సాగర్, అసలు నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు, నన్ను వదులు ముందు. నేనమ్మా అబద్ధమా? నేనేం చెప్పాను? నేనంటే ప్రేమ అని చెప్పావా లేదా? హా, అది నిజమే కదా. ఇప్పటిదాకా నేను అదే అనుకున్నా. అదేమి కాదు, అదంతా అబద్ధం. నీకు నీ కొడుకంటేనే ప్రేమ ఎక్కువ. వాడు పుట్టాక నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది. వాడి కోసం చూడు ఎన్ని చేశావో. జాను బంగారం, ఇప్పుడు ఈ డిస్కషన్ అంత అవసరమా? రేపు కావాల్సినంతసేపు వింటాను, నువ్వు కొంచెం నా సంగతి చూడు బేబీ అంటాడు. సాగర్, నీకు నా మీద ప్రేమ లేదని బాధపడుతుంటే అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆర్యన్ సమీరని పక్కకు జరిపి, ఏం మాట్లాడుతున్నావు బేబీ? నీ మీద ప్రేమ టన్నులు టన్నులు ఉంది. ప్రేమ ఉంటేనే కదా వాడు పుట్టాడు. అదే నేను అంటున్నా, వాడు పుట్టాకే కదా నాకు తెలిసింది. ఏమని? ప్రేమ లేదని. వాట్? ఆర్యన్ని నెట్టేసి, నీ కొడుక్కి గ్రాండ్ welcome చెప్పావు, మరి నేను వచ్చినప్పుడు ఇవన్నీ చేయలేదు కదా. ఓ జలస్నా అని మూతి తిప్పుతుంది. ఆర్యన్కి ముద్దుగా అనిపించి సమీర పెదవుల్ని లాక్ చేస్తాడు. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఇద్దరు ఒకళ్ళ మీద ఒకరు ప్రేమ ఒకరికొకరు తెలిసేలా ముద్దులోనే ప్రేమను తెలియజేసుకుంటారు. ఆర్యన్ కాసేపటికి సమీరని వదిలి, బేబీ వాడి మీద ప్రేమ అందరికీ కనిపించేలా చూపవచ్చు, నీ మీద ప్రేమ మాత్రం నీ ఒక్కదానికే కనిపిస్తుంది. కావాలంటే ఇప్పుడే చూయిస్తా నా ప్రేమని అంటాడు నవ్వుతూ. నీకు అసలు అని దిండు తీసుకుని దబదబా బాది ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. సమీర ఫ్రెష్ అయ్యి వచ్చి పడుకుంటుంది. తన మొహంలో అలసట కనిపిస్తుంది. ఆర్యన్ సైలెంట్గా పక్కన పడుకుని సమీరని గుండెల మీద పడుకోబెట్టుకుని తల నిమురుతూ తను కూడా నిద్రపోతాడు. మధ్యరాత్రిలో ఆర్యన్ లేచేసరికి సమీర పక్కన ఉండదు. కళ్ళు తెరిచి చూస్తే సోఫాలో బాబుకి పాలిస్తూ కనిపిస్తుంది. జాను, అదేంటి సోఫాలో కూర్చున్నావు? బాబు లేచి ఏడుస్తున్నాడు, నీ నిద్ర డిస్టర్బ్ అవుతుందని. నా నిద్రకు వచ్చిన బాధ ఏమీ లేదు, నువ్వు అసలే స్ట్రెయిన్ అవుతున్నావు. పాలు తాగేశాడా? హా, నిద్రపోకుండా ఆడుకుంటున్నాడు. సరే ఇలా ఇవ్వు, నేను చూసుకుంటా, నువ్వు పడుకో. వద్దులే సాగర్. జాను వెళ్ళి పడుకో. సమీర వెళ్ళి పడుకొని నిద్రపోతుంది. ఆర్యన్ బాబుతో కన్నా బాబుతో, కన్నా ఏంటి నీకు నిద్ర రావట్లేదా, రా మనం ఆడుకుందాం అని బాబుని తీసుకుని బయట హాల్లోకి వస్తాడు. అక్కడ వాడితో కబుర్లు చెప్తూ ఆడిస్తుంటే వాడు పెద్దగా నవ్వుతూ ఉంటాడు. సిద్ధుకు ఏవో సౌండ్ వినపడినట్టు లేచి బయటకు వస్తాడు. ఆర్యన్ బాబు ఆడుకుంటూ కనిపిస్తారు. సిద్ధు కూడా వచ్చి, ప్రిన్స్ నిద్రపోకుండా ఆడుతున్నావా, ఇదిగో ఈ బాబాయిని వచ్చేసా రా ఆడుకుందాం అని ఆర్యన్ చేతిలో నుండి తీసుకుంటాడు. ఆడి ఆడి నిద్రపోయాక ఆర్యన్ గదిలోకి తీసుకెళ్ళి పడుకోబెట్టి తను పడుకుంటాడు. ఆర్యన్ పొద్దున్నే నిద్ర లేచేసరికి సమీర కాఫీ కప్ పట్టుకుని నించుంటుంది. కాఫీ తీసుకుని, జాను అప్పుడే ఎందుకు లేసావు, ఇంకా సేపు పడుకోవాల్సింది కదా అంటాడు కాఫీ తాగుతూ. నేను బాగానే నిద్రపోయా, నువ్వే మేల్కొని ఉన్నావు అని బాబు వంక చూస్తాడు. హాయిగా నిద్రపోతూ కనిపిస్తాడు. ఇంకా లేవలేదుగా, రాత్రంతా ఆటలాడి పగలంతా నిద్ర అంటుంది. అంతా అల్లరి వేషాలు అన్నీ మీవే. ఆర్యన్ నవ్వుతూ, అంతే కదా నా కన్నయ్య కదా మరి, పగలు నాన్న ఆఫీస్కి వెళ్తాడని వాడికి తెలుసు, అందుకే తన ఆటలు వాళ్ళ నాన్న మిస్ అవ్వకూడదని రాత్రి ఆడుకుంటున్నాడు అంటాడు. చాలే వెనకేసుకొచ్చింది, రేపు వాడు కూడా మీలా తయారైతే మాత్రం అస్సలు ఊరుకోను. ఆర్యన్ పెద్దగా నవ్వుతాడు. ఎందుకు నవ్వుతున్నారు? లేకపోతే ఏంటి జాను నీ పిచ్చి కాకపోతే వాడు నాలా కాక ఇంకోలా ఎలా ఉంటాడు? ఏ మీలానే ఉండాలా, నాలా ఉండకూడదా? అమ్మో అది ఇంకా డేంజర్, నువ్వైతే రాక్షసివి కదా. సాగర్, నేను రాక్షసినా? నిన్ను అంత బాధ పెడుతున్నానా? అవును, నువ్వు నా అందాల రాక్షసివి, నీ అందంతో ప్రేమతో రోజు చంపేస్తున్నావు, నువ్వు లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేనంతగా నన్ను నీ చుట్టూ తిప్పేసుకున్నావు. సమీర సిగ్గుపడుతూ సాగర్ అంటుంది. బేబీ నువ్వు నా దగ్గర మాత్రమే నేను మాట్లాడితేనే ఇలా సిగ్గుపడతావు, ఇంకెవరి ముందు ఇలా కనిపించవు. అందరి ముందు నేనెందుకు సిగ్గుపడతాను? ఈ ఫీలు నువ్వు అలా చూసినా మాట్లాడినా నాకే తెలియకుండా వస్తుంది, ఇది నీకు మాత్రమే అని రెడీ అవ్వండి అంటుంది చేతిలో కప్ తీసుకుంటూ. ఆర్యన్ కప్ ఇవ్వకుండా తీసి పక్కన పెట్టి సమీరని వెనక్కి తిప్పి హగ్ చేసుకుంటాడు. జాను, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటి నుండి నాకు అసలు ఇక్కడ తోచేది కాదు, ఒక్కడనే ఉంటేనే అర్థమైంది నువ్వు నా రా నా కోసం ఎందుకు అంత వెయిట్ చేస్తావు. ఇక నుండి వీలైనంత తొందరగా ఇంటికి వస్తాను బేబీ. సమీర ముందుకు తిరిగి చంప మీద చేసి thank you Sagar అంటుంది. నువ్వేం thanks చెప్పక్కర్లేదు, నాకు ఇవ్వాల్సింది నాకు ఇస్తే చాలు. సమీర, ఏంటి సాగర్ ఒక బిడ్డకి తండ్రివి అయినా అల్లరి ఆపట్లేదు, ఇంత అందమైన నువ్వు పక్కన ఉంటే ఆపడం కష్టమే అంటాడు నవ్వుతూ. నీకు నన్ను మాయ చేయడం చాలా తేలిక. అస్సలు కాదు, నేనేం చెప్పినా నిజమే చెప్తున్నా, నువ్వు వాటిని మాయలు అనుకుంటే అది నా తప్పు కాదు. అబ్బో చాలు చాలు, ఈ రోజుకి కానివ్వండి.
ఏది ఇంకా మొదలు పెట్టందే? సాగర్ లేట్ అవుతుంది రెడీ అవ్వండి అని వెళ్ళిపోతుంది. సాగర్ నవ్వుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆర్యన్ రెడీ అయ్యి వచ్చేసరికి అందరూ తెగ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఏమైంది, ఎందుకంత డిస్కషన్? నెక్స్ట్ గురువారం బాబుకి పేరు పెట్టమని పంతులు గారు చెప్పారు. ఏం పేరు పెట్టాలా, ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నాం. ఓ అలాగా, మీరు అంత కష్టపడకండి, అప్పటికేదో ఒకటి పెట్టేద్దాం అంటాడు ఆర్యన్. అందరూ కొరకొర ఆర్యన్నే చూస్తూ ఉంటారు. సమీర అయితే ఇంకా కోపంగా చూస్తుంది. అది చూసి హిహి నేనేదో సరదాకన్నాను, మీరు మంచి పేరు చూడండి, నేను ఏర్పాట్లు చూస్తానని మెల్లగా ఎస్కేప్ అవుతాడు. ఆర్యన్కి సమీరకి టైం అస్సలు సరిపోవడం లేదు. సమీర బాబుతో, ఆర్యన్ ఆఫీస్, ఇంకా బాబుతో బిజీ. సిద్ధు ఫంక్షన్కి సంబంధించిన ఏర్పాట్లన్నీ చూసుకుంటాడు. మంజు, ఆ విజయేంద్ర, సమీర, హర్ష ఫ్యామిలీని ఇంకా బంధువుల్ని పిలుస్తారు. రే అన్నీ సరిగ్గా ఉన్నాయా, వచ్చే వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండకూడదు అంటాడు విజయేంద్ర. అంతా ఓకే డాడ్, అన్నీ రెడీ. ఇంతకీ మా బుల్లి ప్రిన్స్కి పేరు సెలెక్ట్ చేశారా అని అడుగుతాడు సిద్ధు. అందరూ ఆర్యన్ సమీర వైపు చూస్తారు. సమీర నాకేం తెలీదు అని చెప్తుంది. పేరు నేను సెలెక్ట్ చేశాను అంటాడు ఆర్యన్. ఏం పేరు బాయ్ అని అడుగుతాడు సిద్ధు. సస్పెన్స్, రేపు పెట్టేటప్పుడే వినాలి అందరూ అంటాడు. మంజుల కోపంగా, రే వాడికి ఏం పేరు అనుకున్నావో మాకు చెప్పు, బాగుందో లేదో చూడాలి కదా, అయినా నీ ఒక్కడి ఇష్టమేనా ఏంటి అంటుంది. పిల్లల విషయంలో అంతే, నా కొడుక్కే కాదు పుట్టబోయే వాడి కొడుక్కి కూడా పేరు సెలెక్ట్ చేసేసాను అంటాడు. సమీర కోపంగా చూస్తూ, మన అబ్బాయికి అంటే సరే, సిద్ధు కొడుక్కి కూడా నువ్వేనా, మాకు ఛాన్స్ ఇవ్వవా, ఆయన సిద్ధు సెలెక్ట్ చేసుకుంటాడు, నువ్వేం అవసరం లేదు అంటుంది. ఏది ఆ మాట వాడి చేత చెప్పించు అంటాడు కూల్గా. సిద్ధు చెప్పు అంటుంది. ఏంటి బాబీ, నువ్వు అన్ నువ్వు అన్నయ్య ఏం చెప్తే అదే ఫైనల్ అంటాడు సిద్ధు. ఏమో మీ అన్నయ్య సెలెక్ట్ చేసిన పేరు చెత్తగా ఉంటే అంటుంది సమీర. అలా అస్సలు ఉండదు, ఒకవేళ అన్నయ్య అలాగే ఉండాలనుకుంటే అదే ఉంటుంది, ఇందులో మాట్లాడడానికి సంజు కూడా ఛాన్స్ లేదు అంటాడు. సంజు సి సమీర ఇద్దరు ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుని మంజుల వైపు చూస్తారు. వాళ్ళని చూసి వైజయంతి నవ్వుతుంటే విజయేంద్ర, అమ్మ తల్లులు మీకేమైనా కోపాలుంటే రేపు ఫంక్షన్ అయిపోయాక చూపెట్టండి, ఇప్పుడు మాత్రం వదిలేయండి అమ్మా అంటాడు దండం పెట్టి. మంజుల, సంజు, సమీర ముగ్గురు కోపంగా అలాగే అని లోపలికి వెళ్ళిపోతారు. విజయేంద్ర ఆర్యన్ని కోపంగా చూస్తూ, వెధవా మళ్ళీ పెట్టాడు ఫిట్టింగ్, పేరు వాళ్ళకి చెప్తే నీ సొమ్మేం పోయిందిరా అంటాడు. వాళ్ళని లైట్ తీసుకో డాడ్ అని సిద్ధుని తీసుకుని వెళ్ళిపోతాడు. అమ్మ నా పరిస్థితి ఏంటి అంటాడు విజయేంద్ర వైజయంతితో. పైకి చూసి నిట్టూర్చి వెళ్ళిపోతుంది.